Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను మీకు ఒక సూపర్ పచ్చడి చూపించబోతున్నాను. అది ఏంటంటే
మామిడికాయ తురుము పచ్చడి.
ఇది మీరు mango పచ్చడి పెట్టడం రాకపోయినా కూడా ఇది ఎంతో ఈజీగా చేసేయచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసే పచ్చడి
మామిడికాయ తురుము పచ్చడి.
సో ఈ పచ్చడి ప్రాసెస్ మీరు ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ చూసేయండి. ఎంతో ఈజీగా ఉండే అండ్ మీకు ఎక్కువ డేస్ కూడా పట్టదు చేయడానికి, ఎంతో ఎక్కువ టైం కూడా పట్టదు చేయడానికి. దీనికోసం నేను ముందుగా ఒక ఏడు మ్యాంగోస్ తీసుకున్నాను. కొంచెం చిన్న సైజ్ మ్యాంగోస్ ఇవి. మీ దగ్గర కొద్దిగా పెద్ద సైజ్ మ్యాంగోస్ ఉంటే ఒక త్రీ are four సరిపోతుంది. ఇలా మీరు తొక్క మొత్తం తీసేయాలి. మ్యాంగోస్ పైన తొక్క మొత్తం తీసేయాలండి, మరీ లోపలిగా కాకుండా ఇలా మీరు చిన్నగా దానిపైన ఉండే మ్యాంగోస్ పైన ఉండే మ్యాంగోస్ తొక్క అంతా తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేసవిలో ఎక్కువగా లభించే ఈ మామిడికాయల్ని అద్భుతమైన రుచితో పాటు సమృద్ధిగా పోషకాలు అందిస్తాయి. అలాగే రోగనిరోధ శక్తిని కూడా మెరుగుపరుస్తాయని, క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తాయని, ఇంకా చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇలా నేను తీసుకున్న మ్యాంగోస్ అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా మీరు తురుముకోవాలి. మీ దగ్గర తురిమేది లేకపోతే గనక చిన్న చిన్న పీసెస్ లాగా అయినా కట్ చేసుకోవచ్చు. బట్ తురిమితే ఏంటంటే మనకి మంచిగా మ్యాంగోస్ అనేవి పుల్లగా నోటికి తగులుతూ ఉంటుంది. చూసారా, ఇలా మనకి చూడ్డానికి కొద్దిగా క్యాబేజీ కట్ చేసిన పీసెస్ లాగా ఉంటుంది. బట్ ఇది మనకి mango తురుములాగా ఉంటుంది. నేను తీసుకున్న మ్యాంగోస్కి నాకు త్రీ కప్స్ ఆఫ్ mango తురుము వచ్చింది. mango తురుము అంతా కూడా నేను ఒక కప్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేస్తున్నాను. చాలా ఈజీ, మనం దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. చాలా ఇన్స్టెంట్గా అయిపోయే mango తురుము పచ్చడి. దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నాను mango తురుమునంతా. చూసారా, ఇలా మనకి పొరలు పొరలుగా వస్తుంది mango తురుము. ఇప్పుడు దీన్ని నేను ఒక కడాయి తీసుకొని కడాయిలో దాంట్లో ఒక కప్పు పల్లి నూనె వేసుకుంటున్నాను. మీ దగ్గర పల్లి నూనె అవైలబుల్ లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వేయచ్చు. బట్ పల్లి నూనె వేస్తే మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నా. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాక కొద్దిగా మనకి ఫ్రై అయ్యాక దీంట్లో ఒక మూడు ఆరు నాలుగు ఎండుమిర్చి కూడా వేసేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మీరు దీన్ని తాలింపు అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మనకి చాలా వేడిగా ఉంటుంది కదా, ఇది కొద్దిగా చల్లారే వరకు, అంటే మనం వేలు పెట్టి చెక్ చేసినా చల్లగా ఉండాలి, అంత చల్లారే వరకు పక్కన పెట్టుకొని చల్లగా అయ్యాక నేను తీసుకున్న మూడు కప్పుల mango తురుముకి ముప్పావు కప్పు కారం అనేది వేసుకోవాలి. అంటే ఒక్కో కప్పుకి పావు కప్పు కారం చొప్పున అలా వేసుకోవాలి. దీంట్లో ఒక పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి, పింక్ సాల్ట్. మీ దగ్గర పింక్ సాల్ట్ అవైలబుల్ లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అండ్ దీంట్లో ఇప్పుడు ఒక స్పూన్ ఆఫ్ ఆవపిండి, అలాగే ఒక ఒక హాఫ్ స్పూన్ మెంతుల పొడి వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇప్పుడు ఒకసారి మొత్తం కూడా కలిసేదాకా కలుపుకోవాలి. మనం తాలింపు వేసిన తర్వాత కారం, ఉప్పు ఇవన్నీ మిశ్రమం వేసాం కదా, ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనకి ఇలా మిశ్రమం అనేది రెడీ అయిపోతుంది. చాలా చల్లగా ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా చేసేయచ్చు. దీంట్లో ఇప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకున్న mango మొత్తం తురుముకున్న mango అంతా కూడా వేసేసి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పాటు మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. మీరు కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే తురుము అనేది మంచిగా కలవదు. కాబట్టి ఒక వన్ ఆర్ టూ మినిట్స్ కలుపుకుంటే చివరికి మనకి ఇలాగా మిశ్రమం అనేది వస్తుంది. చూసారా, ఇంతకుముందు ఆయిల్ అనేది ఎక్కువగా కనిపించింది. బట్ వన్స్ మనము mango తురుము అనేది వేసేసాక అది మొత్తం కూడా అబ్జార్బ్ అనేది చేసేస్తుంది. ఇలా మనకి ఫైనల్లీ ఒక పేస్ట్ అనేది, mango పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకుంటున్నాను. నేను తీసుకున్న త్రీ కప్స్ ఆఫ్ mango తురుము అంటే సెవెన్ మ్యాంగోస్కి ఇంత పచ్చడి అయితే వచ్చేసింది. ఇప్పుడు దీనికోసం ఉప్పు కారం అంతా కూడా పట్టేదాకా మనము మూత పెట్టి కొద్ది గంటల పాటు, అంటే మీరు ఈవినింగ్ చేస్తే గనక నెక్స్ట్ డే మార్నింగ్ తీస్తే మనకి పచ్చడిలో ఉప్పు కారం అంతా కూడా సెట్ అయిపోతుంది. చూడండి, మనకి మూత తీసి చూస్తే ఆయిల్ అనేది మొత్తం కూడా అబ్జార్బ్ అనేది చేసేసుకొని అండ్ మనకి పైన అనేది తేలుతుంది. అండ్ పచ్చడి అయితే ఎగ్జాక్ట్గా రెడీ అయిపోయింది. సో మీరు ఇక్కడ ఏం చేయాలి అంటే సాల్ట్ అనేది అనేది చెక్ చేసుకోండి. సాల్ట్ కనుక మీకు తక్కువ అనిపిస్తే కొద్దిగా ఇప్పుడే మీరు సాల్ట్ అనేది వేసుకోవాలి. సింపుల్, మన mango తురుము పచ్చడి అనేది రెడీ అయిపోయింది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ సమ్మర్లో ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి పచ్చడిని ట్రై చేస్తే చాలా నచ్చుతుంది అందరికీ. అండ్ ఇలాంటి మరెన్నో కొత్త వంటల కోసం మా ఛానల్ Gruha kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching Gruha Kitchen.